కేజీ 100 ఉంటుంది. ఆ 100 కట్టి కేజీ కడతారు.
సరే ఉంది, మొగ్గులేదు అన్నారు, కేజీ కడుతున్నారు.
తీసుకురారా.
ముళ్ళు ఉండదా?
అంతగా ముళ్ళు ఉండదు ఇది.
కాదమ్మా, ఒక్క ముల్లే ఉన్నా.
ఒక్క ముళ్ళు అయితే అవి.
మరి అయ్యే ఎందుకు చచ్చిపోయినాయి? ఎక్కడి ఇవి ఎక్కడే?
ఎల్ల ముళ్ళు ఉంటాయి.
ఇందకడియే.
మరి అవి చచ్చిపోయినాయి.
మరి చచ్చిపోతాయి అన్ని. ఆ నీటిలో ఉంటే బతుకుంటే, ఒడ్డు మీద పెడితే చచ్చిపోతాయి.
ఏ ఎంత ఉన్నాయో?
అదడి.
అసలు ఎవరు కొనరు, నేను కొంటున్నా.
అయ్యో, ఆగలే ఇప్పుడు దాకా మాకున్నాయి. అవి పెట్టు.
వేరే.
ఒకటే చేప లేదా ముదురుది? పెద్దది.
పెద్దది లేదండి.
ఏం అది కూడా, అది కూడా కేజీన్నరకు వచ్చిందా? కేజీన్నర కూడా రాలేగా.
కేజీ 800 వచ్చింది.
పాదొక 2 వేలు.
360కి వచ్చింది.
360కి వచ్చిందా? నువ్వు లెక్కలు కూడా భలే చేస్తున్నావు వెంటనే.
మరి చిన్నప్పటి నుంచి వ్యాపారం.
రెండే ఉన్నాయా? పెద్దవి ఉన్నాయి ఇంకా?
ఇంకా పెద్దవి లేవండి.
పెద్ద ఏం లేవన్నా, రెండే.
ఉందారా?
వేసుకెళ్తానంటే ఇది వేసుకెళ్ళండి మరి.
అమ్మా.
గడ్డి మూసుకు కూడా ముళ్ళు ఉండదు.
ఏంటమ్మా?
350కి వచ్చినాయి.
300 ఇవ్వండి.
బాబు, 300 తీసుకో. అదే ఇస్తాడులే.
కింద ఎడతాడు.
మంచిగానమ్మా.
అన్ని మంచిగా.
మంచిగా అన్న.
బల్లకాడున్న వాళ్ళు పిలుస్తారేవే?
గోదావరి చేపేనా?
వాళ్ళు ముళ్ళు ఆ?
గోదావరి చేపేనా?
బల్లకాడున్న వాళ్ళు ఎలా పిలుస్తున్నావు?
గొడవ పడకండి, గొడవ పడకండి.
మాట్లాడుతున్నారు కదా.
వీళ్ళ మీ గోదావరి కావా?
వాళ్ళు ముళ్ళు లేనిదని అడిగారు. ముళ్ళు లేనిదంటేనే గనిగారి దగ్గర అడిగి పంపి తెప్పించాను.
ముళ్ళు లేని కావాలన్నాం మేము.
వాళ్ళు అడిగిన ముళ్ళు లేనిది అడిగి, ఇది వేస్తే ముళ్ళు లేనిదే కావాలన్నారు వాళ్ళు. ఆ ముళ్ళు లేనిదే అది ఇచ్చాను. ఇలా మాట్లాడతారా బాబు?
గొడవ.
ఇంకెక్కడా బతకలేరు ఇంకా.
ఏమైందమ్మా?
ఇప్పుడు మరి అడుగుతారు, గోదావరి చేప ఉందమ్మని అడుగుతారు. ఇప్పుడు ప్యాకెట్ చేపలు ఇయ్యి ఎవరైనా అడుగుతారు, ఉన్నాయేంటి బాబు అని. తప్పేముంది, ఉన్నాయంటే ఉన్నాయని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు.
ప్రాజెక్ట్ అందరూ అమ్మట్లేదా?
ఆ? అందరూ అమ్ముతున్నారు.
మరే?
ఆ? ఇప్పుడు నేనేమన్నా నిన్ను ప్రాజెక్ట్ అంటే అన్నాను, నిన్ను అన్నానా పేరెట్టి?
అమ్ముతున్నారు కదా, మరి నన్ను అంటావేంటి నువ్వు? ఇప్పుడు ఏమంటున్నావు మరి నువ్వు? ముళ్ళు లేనిది అడిగారు, నా బలకాలు లేవు, వాడి దగ్గర ఉన్నాయి.
సరే, ఇప్పుడు వేసుకున్నప్పుడు నేను ఏమన్నాను? అసలు నేను ఏమన్నా అన్నానా? ఎందుకు గొడవకు వస్తున్నా?
అయ్యి ఉన్నాయి, అయ్యి ఉన్నాయి అని
మరి ఎవడైనా చెప్తాడు, గోదావరి అంటే గోదావరి అంటే చెరువు అంటే చెరువు అని అంటారు మరి.
కూడుకొట్టినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు అన్నీ ఎవరు కొడతాడా?
ఎవరు కాదక్క, ఏదైనా సరే ఎవరు బతికేది వాళ్ళు బతకాలి.
కాదు, నోటికాడ కూడా ఎందుకు కొడతారా?
ఎవరి నోటికాడ కూడు కొట్టకూడదు తెలుసా?
అసలు మాట్లాడి నువ్వు మాట్లాడు.
నువ్వు అలాగే చేస్తున్నావు మరి.
నేను గోదావరి ఉన్నా కాబట్టి చెప్పాను.
ఎవరు సంపాదన ఎవరు బతుకుతారు అది. ఎవరు అలా అడిగారా నిన్ను?
ఇప్పుడు ఆ చెరువేనమ్మా.
అలా అడిగారా పోనీ? అలా అడిగారా చెప్పు.
ఇప్పుడు అడుగు ఒకసారి ఏమన్నాడు అన్న, నువ్వేమన్నా గోదావరి ఏంటండి అని అడుగు.
మీరు అడిగారా అని? ఆహా, వాళ్ళు అడిగారా మీరు?
అప్పుడు ఏం చెప్పాలండి?
రెండు కవర్లే.
ఏం
వాళ్ళు అడిగారా
జల్ల అడిగారే,
చెప్పాలంటున్నాను?
మీరు ఏమన్నా?
ఎందుకు అడుగుతున్నారో తెలియదు. జల్ల అడిగారు ఆయన.
ఆ జల్ల అడిగాడా? నేను ఆడి దగ్గర మాట్లాడి అడిగి వచ్చాను.
మీకు గుద్ద బలిసి చెప్పుకుంటున్నారు అంతే, మీకు గుద్ద రాగబలిసి చెప్పుకుంటున్నారు అంతే.
మాట్లాడుతున్నావు అన్నీ. మరి బేరాలు కాటాల ముందే, బేరాలు రాకముందే ఏం చెప్తారు మరి?
కవర్
నువ్వు అన్నావా లేదా? ఎవడు బేరం ఆడిది.
అక్కడ ఎట్టి పెట్టుకోరా.
ఊళ్ళో అంతా వేసేది, ఊళ్ళంతా వేసేది, ఊళ్ళో కూడా అదే
ఆగరా ఆగరా,
కవర్.
జరుగుతుంది. ఎవరిని ఎత్తేసి అమ్మట్లేదు.
ఏంట్రా ఏంటి హడావిడి?
మీరు తొందరగా వెళ్ళిపోతే గొడవ ఆగిపోయింది అనుకుంటుండా.
నీ చేప నువ్వు తీసుకో లేకపోతే.
చెరువు అంటగా, చెరువు చేపలు అంటగా.
ఆ ఊళ్ళో అమ్ముకోనే ఉన్నారు, ఎవరు అమ్ముకోవటం మానేస్తున్నారు?
ఎక్కడ చెరువు
ఎక్కడ ప్రాజెక్ట్ ఇవి?
ఏంటి ఈ కుర్రోడు అయితే గోదావరి ఎండి తెచ్చి
ఏ ప్రాజెక్ట్ చేపలు?
ఎప్పుడు గొడవలన్నీ వస్తాయి గొడవలు పెట్టుకుంటే.
అమ్ముకుంటున్నారు.
కాదు, ఎక్కడ ఏ చెరువు చెప్పు.
అగో చెప్పు, సెలవుదని చెప్పావు చెప్పు. వదిలేస్తాగో సీనియర్ చేపలు వదిలేస్తారు, నాకెందుకు చెప్పుకో.
వదులుకుంటే వదులుకోని.
నువ్వు చెప్పు, నీకంట కట్టేస్తారు.
ఏమని చెప్పను? నేనేమని చెప్పను?
మరే నువ్వు ఎందుకు అడిగా?
నేనేమని చెప్పను? నేనేమని చెప్పను?
నువ్వు ఏం మాట్లాడావు?
అతను ఏమన్నాడు? ఏం చేపలు అమ్మన్నాడు?
నువ్వు ఏమన్నా నువ్వు
గోదావరి చేపలు అన్నీ ఉన్నాయండి నాలుగు చెప్పాను. ఇప్పుడు రేపు పొద్దున్న గోదావరి ఉంటే నువ్వు అమ్ముకోవా?
బలం నువ్వు కాదు, బలం నువ్వు నువ్వు ఖాతాలు ఉన్నాయి కదా, ఖాతాలు లేకుండా ఉంటాయా నీకు?
ఆ గోదావరి అప్పుడు చెరువు అని చెప్తావా? కాదు, గోదావరి చెరువు అని చెప్తావా? గోదావరి చేపలు చెరువు అని చెప్పి అమ్ముతావా?
ఖాతాలు లేకుండా ఉంటాయా నీకు అంటున్నాను.
అదే మరి గోదావరి చేపలు చెరువు అని అమ్మనా?
అదే మరి ఎదుటి నోరు నోట్లో పట్టుకొట్టుకుంటే ఇదే మరి నీకు.
మరి గోదావరి చేపలు చెరువు అని అమ్మనంటున్నాను. మరి అందరు కొట్లు కొట్టేసి డాబా కట్టావు మరి.
మరి అలాగే కట్టావేమో, మరి అలాగే కట్టావేమో.
మరి ఐదు డాబా కట్టారు. ఒక్కొక్క దాన్ని పట్టు కొట్టేసి, ఒక్కొక్కడు పట్టు కొట్టేసి భద్రశాల అంత కొట్టుకుని కొట్టలేదా మరి?
అదే అంత గుంట సైడ్ అంతా కొట్టేసి కొట్టేసి
ఎందుకు ఆడుతున్నాడు? ఒళ్ళు పెట్టుకుంటున్నాను.
అదే మరి అందరి సొమ్ము తిని బతుకుతున్నాను.
డాబా కట్టావు మరి.
ఆహా, నువ్వు గుద్ద
ఎవరి
లక్షలు లక్షలు
చింపేసుకుంటున్నావు.
సొమ్ము అంతా తినేసి నేను
వడ్డీలకి ఇచ్చాం మేమే,
ఎందుకు ఆడుతున్నా
బతుకుతున్నాను.
లక్షలు లక్షలు వడ్డీకి
అదే మరి
అంటున్నా నేను.
ఇచ్చాం, వడ్డీలకి ఇచ్చానే 2 తాళ్ళు
నేనేమన్నాను? మీ ఆవిడేమంటుంది?
నువ్వు ఎందుకు ఆడుతున్నావు?
చేపించి వడ్డీలకి ఇచ్చాం మేము,
నేనేమన్నాను అసలు?
నిన్ను ఎందుకు ఆడుతున్నావు?
వడ్డీలకి ఇచ్చామంటున్నాను,
నేనేమన్నాను అసలు?
నువ్వు ఎందుకు గుడ్డలు చింపేసుకుంటున్నావు?
మీ ఆవిడ ఏమంటుంది?
వడ్డీలకి ఇచ్చాను నేను,
నువ్వు ఎందుకు గుడ్డలు చింపేసుకుంటున్నావు? ఆయన
నువ్వేమన్నాను
వడ్డీలకి
మాట్లాడింది ఏంటి, నువ్వు మాట్లాడింది ఏంటి?
అసలు? అనేది ఏముంది మరి?
ఎందుకు
గోదావరి
ఇచ్చానే.
ఆడుతున్నావు అంటున్నా.
చేపలు.
ఏలేరు దిగు సైడ్ ఎంత కొట్టుకొచ్చి
నమస్కారం.
నువ్వు ఆపేసుకుంటున్నావు.
వడ్డీలకి.
ఎరా బాబు, ఈ నీ చేపలు నువ్వు తీసుకో. గోదావరి కావటగా.
గోదావరి అన్న, ఇవి గోదావరి అన్న,
ఓయ్ చెప్పట్లేదా?
ప్రాజెక్ట్ చేపలేమా
గోదావరి అన్న, గోదావరి, గోదావరి,
ఇటు డబ్బులు ఏంటి గ్యారంటీ గోదావరి అని?
గోదావరి, గోదావరి అన్న, గోదావరి అన్న బాబు.
ఈ
ఈ గోదావరి
కాదటగా.
అవి
అయ్యి అన్ని గోదావరి అన్న.
ప్రాజెక్ట్ ఏమో.
గోదావరి,
ఏ ప్రాజెక్ట్ చెప్పు.
గోదావరి అన్న, ప్రాజెక్టు కాదన్న.
చెప్పట్లేదా ప్రాజెక్ట్?
అవి ప్రాజెక్టు మొన్నటి దాకా అమ్మారన్న. ఇప్పుడు గోదావరి వచ్చింది కదా, గోదావరి కింది ప్రాజెక్ట్
అసలు ఎక్కడ ప్రాజెక్ట్? కిన్నెరసాని ప్రాజెక్ట్. అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముతుండ్రా? ఇప్పుడు పట్టే చేపలు ఎక్కడ అమ్ముతుండ్రు? అక్కడ పట్టే చేపలు
ఇక్కడే అమ్మా.
ఇవి గోదావరి కావి.
గోదావరి అన్న ఇవి.
గోదావరి అన్న.
అలాగే ఉంటాయండి, ఒకటే సైజు ఉంటాయి.
గోదావరి చేప కాదు.
గోదావరి అన్న బాబు.
ఏ? ఇది తీసుకో, నీ చేప నువ్వు తీసుకో.
అది గోదావరి అన్న.
డబ్బులు ఏయ్ తీసుకో.
ప్రాజెక్ట్ ఇవి.
ఇగో. ఏయ్, డబ్బులు ఇవ్వు. లేకపోతే నేను వెళ్ళి కంప్లైంట్ చేస్తా.
బాగా ఫ్యాట్ ఉండదు గోదావరి చేపకి. ఆ ఫ్యాట్ ఉందంటే చెరువు చేపే. అది కూడా చెరువు ఎక్కడంటే కిలోస్ అని అంటుండు. మరి ఇక్కడ పట్టి ఏం చేస్తుండ్రు వీళ్ళు? చెరువు చేపలు అంట కదా.
కాదమ్మా, చెరువు చేపలు గోదావరి అని అమ్మితే ఎట్లా మీరు?
ఎవరికి
కాదని గోదావరి చేపలు అయ్యి.
100 సార్లు చెప్పినా 1000 సార్లు చెప్పినా చెరువు చేపలే ఇవి. మరి తెలవదా?
ఇదిగో ఆ సైజులు తెలియట్లా.
సైజులు.
ఎందుకమ్మా మోసం చేస్తారు? 150 రూపాయలు 100 రూపాయలు కొనుక్కురావడం 200 అమ్ముతాం.
అది తప్పు కాదు.
ఆ?